హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం నిన్న పసుపు హార్వెస్ట్ చేసాం కదండి. 10 కేజీలు పసుపు వచ్చింది కదా. సగం మళ్ళీ ఉడికిన తర్వాత అది వంపేసి ఆ నీళ్ళలోనే మళ్ళీ సగం కూడా ఉడకబెట్టాలండి. ఇప్పుడు పొంగు వచ్చింది చూసారా, ఇదిగోండి 3 సార్లు పొంగు వచ్చిందండి ఇలాగా. ఇదేం చేయాలంటే ఇప్పుడు వంపేయాలండి. అక్కడ వాటర్ ఉన్నాయి, నేను అక్కడ బయట వంపుతాను చూడండి. సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ వేస్తాం కదా. 3 పొంగులు వచ్చిందండి. నీరంతా దిగిపోద్ది అన్నమాట. మళ్ళీ ఆ వాటర్లోనే మనం ఉడకబెట్టుకోవాలి. 3 పొంగులు వచ్చింది. జాగ్రత్తగా వంపుకోవాలండి, వేడిగా ఉంటాయి కదా, నీళ్ళు మీద పడిపోతాయి. స్లోగా వంపాలి. ఇలా వంపాం కదండి, నీరంతా దిగిన తర్వాత మళ్ళీ ఉన్న పసుపు కొమ్ములు తెస్తాను ఉండండి. వేసుకొని విత్తనాలు తీసానండి, మామూలు వచ్చే సంవత్సరం మళ్ళీ వేయడానికి. 2 ట్రిప్పులు ఉడకబెడితే సరిపోయిందండి. ఇప్పుడు ఈ బుట్ట ఇక్కడ పెట్టేస్తాను. ఉన్న నీళ్ళు ఇక్కడ వాడతాయి అన్నమాట. మళ్ళీ ఈ వాటర్ ఇక్కడ పోయాలండి స్లోగా.
జాగ్రత్త.
ములిగేలాగా పోసుకుంటే చాలండి, దుంపలు ములిగేదాకా చాలండి. మనకి వాటర్ ఈ పసుపులో ఉడికిపెట్టిన వాటర్ కూడా మనకి మొక్కలు ఇదిగోండి తల్లి దుంపలు, అలాగే ఈ మామూలు పసుపు కూడా దాసాను. ఇవి వచ్చే సంవత్సరానికి మనకి సరిపోతాయి విత్తనాలకి. నీడలో ఆరబెట్టుకొని మనం మట్టి కలిపి ఉంచుకుంటే వచ్చే సంవత్సరానికి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఉడకబెట్టాం కదండి, నీళ్ళు ఓడుతుంటాయి. మళ్ళీ ఇవి పొయ్యి మీద పెట్టేస్తాను, గ్యాస్ మీద. ఈ మళ్ళీ చల్లారికి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అండి మనం మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మిల్లి పట్టించుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టాక 3 పొంగులు వచ్చాక మళ్ళీ ఇప్పుడు వంపేసాను చూడండి. అలాగ వంపేసాక మళ్ళీ చల్లారక ముక్కలు కట్ చేసేటప్పుడు మళ్ళీ తీస్తాం. ఉడకబెట్టాం కదండి పసుపు, 3 పొంగులు వచ్చాక కట్టేసాం. అలాగే 2 సార్లు ఉడకబెట్టానండి. ఫస్ట్ వాయి ఉడకబెట్టేటప్పుడే వీడియో తీసాను, రెండోసారి ఇంకా తీయలేదు. అలాగే ఉడకబెట్టుకోవాలి. చూసారా, ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పసుపు ఆడించుకుంటాకి ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసండి, చక్కెరలాగా ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టేటప్పుడు మళ్ళీ తీస్తాను వీడియో.
ఇదిగోండి, ఇంత ఇంత ముక్కలు అయితే సరిపోతుందండి. మనకి ఆరాలి కదా, టంగుమని ఆరాలి, అప్పుడే మనకి పౌడర్ అవుతుంది, పసుపు తయారవుతుంది అన్నమాట. ఆడతాకి ఈజీగా ఉంటుంది. ఇంత ఇంత ముక్కలు కట్ చేసి ఇలాగ వేసుకోవాలండి. ఇలా చక్రాల్లాగా మనకి తొందరగా ఆరిపోతాయి అన్నమాట. పెద్ద ముక్కలు కోస్తే ఆరవండి. ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, మెత్తగా తెగుతున్నాయి. పచ్చి మన ఉడికిన మీద తడి మీద కోస్తే ఇలాగా తొందరగా తెగుతాయండి, ఆరిపోతే తెగవు. స్మెల్ ఎంత బాగా వస్తుందండి, పసుపు వాసన. మనం ఆర్గానిక్గా పండించుకున్నది కదా, అందువల్ల ఇంత స్మెల్ వస్తుంది. ఇలా కట్ చేసి మొత్తం కట్ చేసి అండి ఆరబెట్టేటప్పుడు నేను పైన ఆరబెడతాను. ఇప్పుడు లోన కట్ చేస్తున్నాను. మనం కూర్చొని కట్ చేయాలి కదా, అందుకని లోన కట్ చేస్తున్నాను. పైన టేబుల్ ఉంది కదండి, హార్వెస్ట్ టేబుల్, దాని మీద ఆరేస్తానండి. ఈ మొత్తం కట్ చేసేటప్పుడు వీడియో లెంత్ అవుతుంది. ఈ మొత్తం కట్ చేసి పైన ఆరబెట్టేటప్పుడు మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తానండి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, పసుపు ఉడకబెట్టిన తర్వాత ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఎంత చిన్నగా కట్ చేసాము. ఈ ఒక రోజుకి ఆరవండి, 2-3 రోజులు ఆరిన తర్వాత మనం పసుపు ఆడించుకోవాలండి. ఆడిచ్చాక ఎంత పసుపు వచ్చిందో అది కూడా వీడియో పెడతాను. ఇప్పుడు ఈ పక్క ఆరేద్దాం. ఈ ముందు ఫస్ట్ కట్ చేసినాయి అండి. ఎప్పుడు కట్ చేసినాయి అప్పుడు తెచ్చి ఆరేసాము. మళ్ళీ ఎండ పోతుంది కదా, శీతాకాలం ఎండ కదా, అందుకనండి ఈ టేపు ఆరేద్దాం. మనం ఉడకబెట్టిన తర్వాత ముక్కలు కట్ చేసి ఇలాగ ఆరబెట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితేనే మనకి తొందరగా ఆరుతాయి అన్నమాట. మనకి టేబుల్, హార్వెస్ట్ టేబుల్ మాత్రం ఈ ఆరబెట్టుకుంటే బాగా పనిచేస్తుందండి. మొన్న జంతికలు కూడాను బియ్యం కడిగి ఇలాగే ఆరేసాను దీని మీద. మనకి అన్ని మొక్కలే కదా, మిద్దె తోట అంతా ఖాళీ లేదు కిందంతా, అందువల్ల ఖాళీగా ఉంది కానీ అంత ఎక్కువ లేదు ప్లేసు. అందుకని ఈ టేబుల్ మీద ఆరేస్తున్నాను ప్రతిదీ. ఏదైనా బియ్యం ఆరేయాలన్నా పప్పులు ఆరేయాలన్నా మనకి పెద్ద టేబుల్ కదా, అందువల్ల బాగా పనిచేస్తుందండి. ఇలాగ ఆరేసుకోవాలండి పలసగా. ఒక 2-3 రోజులకి నైట్ తీసేయాలి, మంచి పడుతుంది. మళ్ళీ ఉదయం వేసుకోవాలి. అప్పుడు బాగా 2-3 రోజులకి ఆరిపోయాక మనం పసుపు మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించాలండి. ఆడించాక ఎంత పసుపు వచ్చిందో కూడా నేను వీడియో పెడతాను. 10 కేజీలు పసుపు కొమ్ములండి ఇవి. హార్వెస్ట్ తర్వాత ఉడకబెట్టి ఇలాగా కట్ చేసి ఆరబెట్టానండి.
ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.